సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
ఏపీలో కూటమి ప్రభుత్వం ప్రజారంజక పాలన లక్ష్యంగా పనిచేయాలని భావిస్తోంది. తమను నమ్మి ఓట్లు వేసిన ప్రజలకు మంచి చేయాలని chandrababu సర్కార్ ఆలోచన చేస్తున్నట్లుగా కనిపిస్తోంది. ప్రధానంగా మేనిఫెస్టోలో ఇచ్చిన హామీలను త్వరగా అమలు చేసేందుకు రంగం సిద్ధం చేస్తోంది ప్రభుత్వం. ఒకవైపు బడ్జెట్ భయపెడుతున్న chandrababu మాత్రం ఇచ్చిన హామీలను అమలు చేయడానికి మాత్రం ముందడుగే వేస్తున్నారు. సీఎం బాధ్యతలు అందుకున్న రోజే ఐదు హామీలపై సంతకాలు చేసి తన ఉద్దేశాన్ని చాటి చెప్పారు. ఎన్నికల్లో ఇచ్చిన హామీల మేరకు తొలి సంతకం మెగా డిఎస్సీ ఫైల్పై చేశారు. రెండో సంతకం ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దుకు సంబంధించిన ఫైల్పై చేశారు. పింఛన్లు నాలుగు వేల రూపాయలకు పెంచుతూ మూడో సంతకం, అన్నా క్యాంటీన్ల ఏర్పాటుపై నాలుగో సంతకం, స్కిల్ సెన్సెస్ పై ఐదో సంతకం చేశారు ఆయన. ఇక త్వరలో మిగిలిన హామీలు కూడా త్వరగా ప్రజలకు అందించాలని కసరత్తులు చేస్తున్నట్లుగా తెలుస్తోంది. ఆ వరుసలో ముందుగా ఆడబిడ్డ నిధి ఉన్నట్టుగా తెలుస్తోంది. ఆడబిడ్డ నిధి కింద పద్దెనిమిదేళ్లు నిండిన ప్రతి మహిళకు నెలకు పదిహేను వందల రూపాయలు అకౌంట్లో జమ చేస్తామని ఎన్నికల సమయంలో హామీ ఇచ్చారు. ఈ మేరకు ఆ పథకాన్ని అమలు చేయడానికి సర్వం సిద్ధం చేస్తున్నారనే టాక్ అయితే వినిపిస్తోంది. సోషల్ మీడియాలో ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి కొన్ని వార్తలైతే ప్రస్తుతం వైరల్ అవుతున్నాయి. పథకానికి అర్హతలు, ధృవపత్రాలకు సంబంధించిన విషయాలు కొందరు పోస్టు చేస్తున్నారు. ఆడబిడ్డ నిధి పథకం అందాలంటే ప్రతి మహిళకు పద్దెనిమిది సంవత్సరాలు వయసు దాటాలని, ఆధార్ కార్డ్, రేషన్ కార్డ్, పుట్టిన తేదీ ధృవపత్రం, మహిళ పేరుతో బ్యాంక్ అకౌంట్, ఆధార్ కార్డుతో మొబైల్ నంబర్ లింక్ అయి ఉండాలి, పాస్పోర్ట్ సైజ్ ఫోటోలు రెండు కావాల్సి ఉంటుంది అని పలువురు పోస్టులు చేస్తున్నారు. ప్రభుత్వం వచ్చే నెలలో ఈ పథకం ప్రారంభించేందుకు కసరత్తు చేస్తోందని ప్రతి ఒక్కరూ ఈ డాక్యుమెంట్స్ రెడీ చేసుకోవాలని సూచిస్తున్నారు. అయితే ఈ పథకం విధి విధానాలపై ప్రభుత్వం ఇప్పటి వరకు ఎక్కడ ఎలాంటి ప్రకటన అయితే చేయలేదు. సోషల్ మీడియాలో జరుగుతున్న ప్రచారం తప్పు అని కూడా చెప్పలేదు. మరి దీనిలో నిజమేంతో తెలియాలంటే కొన్ని రోజులు ఆగాల్సిందే.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.